ఛానల్లోకి స్వాగతం. ఈరోజు కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారి వ్యక్తిత్వం, రాబోయే రోజుల్లో వారికి ఎలాంటి అదృష్టం రాబోతుంది, ఎలాంటి కష్టాలు తీరిపోతున్నాయి అనే విషయాలు తెలుసుకుందాం. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 4వ పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదములో జన్మించిన వ్యక్తులని కుంభరాశి కిందికి పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి శనీశ్వరుడు. కుంభరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కుంభరాశి వారి మనసత్వం ఎలా ఉంటుందంటే వీరు చాలా కష్టజీవులు. వీరి కష్టం ఎదుటివారు గుర్తించరు. ఈ రాశివారు సాధారణంగా వారి యొక్క రూపం కానీ, ప్రవర్తన, లక్షణాలు, అభిరుచులు, ఆరోగ్యం కానీ మొదలగు విషయాలు తెలుసుకుందాం. వీరికి డ్రాయింగ్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈ రాశివారు ఎవ్వరి కింద పని చేయలేరు. వీరి స్వంత వ్యాపారం చేయాలనుకుంటారు. వీరు ఏకాంతంగా ఉండాలని అనుకుంటారు. అంటే ప్రజలలో ఉండేదానికన్నా నేచర్ని ఎంజాయ్ చేయాలని అనుకుంటారు. రాశివారు కొంత తక్కువగా మాట్లాడతారు. నేచర్తోనే మనసులో ఎక్కువ మాట్లాడుకుంటారు. ఇలాంటి విషయాల్లో ఎక్కువ ఆసక్తి చూపుతారు. వీరికి చాలా ఓపిక ఎక్కువ. పార్టీలు ఇష్టపడరు. వీరికి దైవభక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారి ముఖం చూస్తే గుండ్రంగా ఉంటుంది. చక్కని సౌందర్యం కలిగి ఉంటారు. ఆయా నలుపు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఏలినాటి శని ఉన్నా మీకు పంచమస్థానంలో గురువు ఉండడం వల్ల ఈ 2 నెలల కాలం ధనయోగ ప్రాప్తం కలుగుతుంది. అలాగే మీరు చేసే పని బాగా శ్రద్ధ పెట్టి చేయండి. ఎందుకంటే ఈ 2 నెలల్లో మీరు ముఖ్యంగా అమావాస్యలోపు ఏ పని మొదలుపెట్టినా అది అద్భుతంగా ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఎవరి మధ్యలోకి మీరు వెళ్ళకండి. తగాదాలకు అస్సలు వెళ్ళకండి. వీటికి దూరంగా ఉండండి. అదేవిధంగా మీ పార్ట్నర్స్తో చాలా జాగ్రత్త ఉండండి. ఎందుకంటే మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. మీరు వారిని పూర్తిగా నమ్ముతారు. కుంభరాశి వారికి చాలా నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఆ నమ్మకాన్నే మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. కనుక మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఇతరులతో కొంత జాగ్రత్తగా ఉండండి. కుంభరాశి వారిని స్వంత ఇంటి వాళ్ళే మోసం చేస్తారు. ఎందుకంటే వీరు చాలా అమాయకులు కాబట్టి వీరిని సులువుగా మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇంట్లో వారికైనా బయట వారి మధ్యలో అయినా కొంత జాగ్రత్తగా ఉండండి. అన్నీ ఆలోచించి ముందు అడుగు వేయండి. వ్యాపారంలో పెద్ద పెద్ద కాంట్రాక్ట్స్ పట్టుకోకండి.
చిన్న కాంట్రాక్ట్స్ తీసుకోండి, దానిలోనే మెరుగుపడవచ్చు. ఉద్యోగమైనా వ్యాపారంలో అయినా స్థిరపడడానికి ప్రయత్నించండి. అప్పుల జోలికి అస్సలు వెళ్ళకండి. ఈ రాశివారు ఈ సమయంలో అప్పులు అస్సలు తీసుకోకండి. ఎందుకంటే ఆ అప్పులు పెరిగే అవకాశం ఉంది కానీ తగ్గే అవకాశం లేదు. కాబట్టి ఉన్న దాంట్లో సర్ది పెట్టుకోండి. ఇలాంటి వ్యాపారాలు పెట్టుకోవాలనుకుంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టుకోవచ్చు. వ్యాపారంలో చిన్న చిన్న ప్రాజెక్టులు కానీ ఏదైనా తీసుకోవచ్చు. వ్యవసాయం చేసేవారు మీరు ఇంతకుముందు ఏ పంట పండిస్తారో అదే పంట పండించండి. కొత్తగా వేరేది పండించకండి. అందులోనే మీకు లాభం వస్తుంది. అదేవిధంగా కుంభరాశి వారికి ధనయోగ ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి అవకాశాలు చాలా వస్తాయి. అవి మీకు అనుకూలంగా ఉంటేనే వారికి ఎస్ అని చెప్పండి. మీరు కలలో మార్పులు చూస్తానని అనుకోరు, కానీ సందేహం లేదు, మీకు అన్ని విధాలుగా అదృష్టం పట్టబోతుంది. ఈ అదృష్టాన్ని అస్సలు వదిలిపెట్టుకోకండి. ఈ రాశి వారికి 2 రోజుల్లో ఏది మంచిగా అనిపిస్తుందో అది చేయండి. సమాజంలో మీకు గుర్తింపు పొందుతారు. మీలో ఉన్న ప్రయోగాలు చూపే సత్తా మీకు వరంగా నిరూపితం కాబోతుంది. మీలోని ఈ వరాన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరి దృష్టిని ఆకర్షించేలా చేసుకోగలుగుతారు. మీ మానసిక ఆసక్తులను పంచుకోవడానికి ఎంతో ఉత్తేజకరమైన భాగస్వామి మీకు దొరుకుతుంది. మీ తోబుట్టువులతో మీకున్న అనుబంధాన్ని సమాచారలేమి అక్కడక్కడా తలెత్తే అవమానాలు పాడు చేస్తాయి. అంచేత మీరు నేరుగా మాట్లాడి పరిష్కరించుకోవడం మంచిది. లేదంటే తిరిగి దిద్దుకోవడానికి వీల్లేకుండా దిగజారిపోతారు. మీలోని విపరీత మనస్తత్వం అందులో సర్దుకొని పోవడానికి అడ్డంకిగా మారుతుంది. కష్టపడడం, ధ్యానం చేయడం ద్వారా దాన్ని అరికట్టించవచ్చు. అప్పుడు మీరు ప్రజలలో ఎంతో విశ్వాసంతో పనిచేయగలరు. ఇంట్లోనూ పని ప్రాంతాల్లో మీ వినూత్న స్వభావం మీ జీవితానికి మరింత ఆనందాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే ఉండండి. ఒక తీరు జీవితం ఇక గతానికి సంబంధించింది, అది మర్చిపోండి. మీ ఉదారమైన ఆకర్షణీయమైన గుణాలు అనేకమైన ఆనందాన్నిచ్చే ప్రేమానుభావాలను చేరువ చేస్తాయి. శ్రద్ధ పెట్టడం, ధ్యానాల ద్వారా కొంత అదనపు శక్తి ఇవ్వడంతో మీరిప్పుడు మీ మనస్సు శరీర పునరుత్తేజం అవడానికి దోహదపడుతుంది. ఇప్పుడు నిజంగా ఈ అదనపు శ్రద్ధ అవసరం. మీకు ఏమి కావాలో మీకు ఏమి తెలిసినప్పటికీ మృదువుగా ప్రవర్తించడం ద్వారా ఇతరులతో తగినంత తార్కికంగా మీరు వ్యవహరించగలుగుతారు. మిమ్మల్ని మీరు ప్రదర్శించుకునే సమయం వచ్చింది. అలాగే విద్యార్థులు తమ చదువుల్లో మరింత ముందుకు సాగడానికి చాలా ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఉంది. వీరు మరింత సమయాన్ని వెచ్చించాల్సి ఉంది. వీరు ఆశించిన విధంగా మీ సలహా సంప్రదింపుల కోసం ఎంతోమంది మీ దగ్గరికి వస్తారు. ఇది మీ రోజులను, మీ మనస్సును తీరిక లేకుండా ఉంచుతుంది. మొత్తానికి ఒక అందమైన ఆనందాన్ని స్థితికి చేరుతుంది. వారికి రేపటి నుండి మీకు మంచి రోజులు వస్తున్నాయి కాబట్టి పని మొదలుపెట్టిన ఈ అమావాస్యలోపు పెట్టండి. విధంగా మీరు ఎంత కష్టపడితే అంత రెట్టింపు మీకు అధిక లాభాలు వస్తాయి. ఈ సమయం కుంభరాశి వారికి చాలా అదృష్టాన్నిచ్చే సమయం కాబట్టి మీరు చాలా కష్టపడండి, లాభాలు పొందండి. విధంగా ధ్యానం మరియు యోగా మీకు ప్రయోజకరము అవుతుంది. ఈ రోజు నుండి ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులు, ఇంటిలో ఉన్నవారు ఎవరైతే ఆసక్తికరంగా వ్యాపారాన్ని కోసం ఎదురు చూస్తున్నారో ఈ సమయంలో మీరు మొదలు పెట్టండి. మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సముద్రాల అవతల ఉండే బంధువులు ఇచ్చే బహుమతులతో వారి సంతోషం కలుగుతుంది. ప్రేమలో మునిగిన వారికి ఈ సమయంలో మీకు ఆనందాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఈ 2 రోజుల్లో మీరు మీ బంధువులను కలుసుకుంటారు, మీ ఇంటికే ఆహ్వానిస్తారు. కాబట్టి వారితో కొంత జాగ్రత్త ఉండండి. పొరపాటున కూడా వారి మీద కోపం తెచ్చుకుంటే అది పెద్ద సమస్య అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు కొంత జాగ్రత్త ఉండండి. రేపటి నుంచి మీకు మంచి రోజులు కాబట్టి ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. ఎంత సంపాదించాలనుకుంటున్నారో అంత సంపాదించండి. మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.